హాయ్ అండి అందరికీ. ఎగువ నుంచి వస్తున్న వరదతో మన కృష్ణమ్మ కళకళలాడిపోతుంది. ఆ రమణీయమైన దృశ్యాన్ని చూద్దామని మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్ళా. నిండు కుండలా ఉన్న కృష్ణమ్మ ఒడిలో నుంచి గంగపుత్రులు పడవేసుకుని చేపలు పట్టుకొచ్చారు. అసలే భోజన ప్రియులం, చేపలు చూస్తే నేను ఊరుకుంటానా? నాకన్నా ముందే అక్కడ చేపలు కొందామని చాలా మంది అయితే ఉన్నారు. అందులో మన ఫాలోవర్స్ కూడా ఉన్నారనుకోండి. ఆ చేపలు అమ్ముతున్న ప్రసాద్ తమ్ముడు మన ఫాలోవరేనంట. అప్పుడే కృష్ణానదిలో పట్టుకొచ్చిన పెద్ద పెద్ద గొరకలైతే రెండు కేజీలు తీసుకున్నా. అక్కడే నీట్ గా క్లీన్ చేపిచ్చి మా హోమ్ మినిస్టర్ కి అయితే ఫోన్ కొట్టా మసాలాలు సిద్ధం చేయమని. ఆ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపుతో పాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి శుభ్రంగా కలిపి మళ్ళీ వీటి మీదే ధనియాల పొడి, గరం మసాలా వేసి ప్రతి ముక్కకు తగిలేలా నీట్ గా కలుపుకొని వేడి చేసిన నూనెలో ఈ చేప ముక్కల్ని రెండు వైపులా బాగా వేగనిచ్చారు. ఈ చేప ముక్కలు బాగా వేగాలంటే స్టవ్ని సిమ్ములో పెట్టి ప్రతి ముక్క తిప్పుకుంటూ ఉండాలి. దీనికి కాంబినేషన్ ఏంటని మా హోమ్ మినిస్టర్ని అడిగా. టమాటా రోటి పచ్చడని సమాధానం చెప్పారు. కాంబినేషన్ అయితే అదుర్స్ కదా. వంట మొత్తం రెడీ చేసి నా ముందైతే పెట్టారు. దాని వంక చూస్తూ మనం ఎందుకు కూర్చుంటాం, కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన సైనికుల్లాగా దూకేశా. ఆ వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడేసుకుని రెండు ముద్దలు తిని ఆ చేప ముక్కల్ని అలా అలా నంచుకు తింటే ఉంది భయ్యా. ఓరిని తస్సరాలు బడ్డు, ఎన్ని కోట్లుంటే ఉపయోగం ఏంటి? తినే అదృష్టం కూడా ఉండాలయ్యా. ఇదే కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో కొట్టండి అయ్యా.